హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం రాజమండ్రి దగ్గరలో ఉన్న మోరంపూడి అనే ఏరియా అయితే వెళ్తున్నాం. ఇక్కడికి వెళ్ళడానికి కారణం ఏంటంటే ఇక్కడ జాడీల ఫ్యాక్టరీ అయితే ఉంది. ఇక్కడ చాలామందికి జాడీలు ఏ విధంగా తయారు చేస్తారనేది చాలామందికి తెలియదు. అంతేకాకుండా ఇప్పుడు మనకి ఊరగాయలు పట్టినప్పుడు ఎక్కువగా నిల్వ చేసేది కూడా ఈ జాడీల్లోనే. ఈ విషయం అందరికీ తెలిసిందే. సరే, వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి జాడీలు తయారు చేసే మెటీరియల్. మనకి నానసుద్ది ఉంటుంది కదా, అదే స్మెల్ అయితే వస్తుంది. మనకి గోడకు వేసే సున్నం ఏ విధంగా ఉంటుందో పౌడర్ లాగా అదే విధంగా ఉంటుంది. ఇది మెటీరియల్ చాలా దూరం నుంచి అయితే వస్తుందంట. సో వాళ్ళు ఇందులో ఇది ఒక్కటే కాదు, చాలా మెటీరియల్స్ అయితే యూజ్ చేస్తారు. అది కొంచెం సీక్రెట్స్ కాబట్టి వాళ్ళైతే చెప్పరు. ఇది ప్రాసెస్ అంతా మనం ఒక్కసారి తీయడానికి అయితే కుదరదు. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి మిషన్. ఇది ఏంటంటే ఈ పౌడర్ని తీసుకొచ్చి ఈ మిషన్లో వేస్తారు. అది ఏ విధంగా వేస్తారు అనేది నేను ఇప్పుడైతే మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఇప్పుడు మనకి ట్యాంక్ లాగా అయితే ఒకటి కనిపిస్తుంది కదా, ఈ ట్యాంక్లో అయితే ఈ సున్నాన్ని అయితే తీసుకొచ్చి వేస్తారు. ఇక్కడ మనకి పైప్ అయితే ఉంది కదా, అది వడగట్టేసి ఈ పైపు ద్వారా కిందకైతే వస్తుంది. ఈ కింద నుంచి ఈ మిషన్ ద్వారా లోపలైతే ఫిల్టర్ జరుగుతుందన్నమాట. ఈ ఫిల్టర్ జరిగే ప్రాసెస్ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే ఉంటుంది. అన్నిటికీ పర్మిషన్ అయితే అస్సలు దొరకదు. ఇది ఈ మిషన్లో ఫిల్టర్ అయిన తర్వాత ఈ మిషన్ ద్వారా అయితే బయటకు అయితే వస్తుంది. మీకు ఈ డోర్ అయితే చూపిస్తాను. ఈ డోర్ కూడా ఒక డిఫరెంట్గా ఉంటుందన్నమాట. పురాతనం మనకు డోర్లు ఎలా ఉంటాయో అదే విధంగా నేను చెప్పిన డోర్ అయితే ఇదే. మొత్తం ఫిల్టర్ అయిన తర్వాత ఈ డోర్ ద్వారా ఈ మెటీరియల్ అంతా తీసుకొచ్చి జాడీలు అయితే తయారు చేస్తారు. ఈ జాడీలు తయారు చేసే ప్రాసెస్ అయితే మనకి కనిపించదు, ఎందుకంటే అది కొంచెం ఎర్లీ మార్నింగ్ అవుతుందని చెప్పాను కదా. ఇప్పుడు మీకు కనిపించేది ఒక ఇటుకల పట్టి టైప్లో అయితే ఉంది కదా, దీంట్లో అయితే అమర్చడం అయితే జరుగుతుంది. అది అమర్చే ప్రాసెస్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. మీకు ఇటుకల పట్టిలా ఉంటుందని చెప్పాను కదా, ఇదే ఒక రూమ్ టైప్లో అయితే ఉంటుంది. దానికి ఇప్పుడు మీకు కనిపించేది అయితే డోరు. ఇది ఈ డోర్ నుంచి అయితే ఈ జాడీలను అయితే లోపలైతే అమరుస్తారు. ఇది అమర్చడం కూడా చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి, ఎందుకంటే ఇది ఒక చిన్న డోర్ లాగా అయితే ఉంటుంది. ఈ జాడీలన్నీ అటు తీసుకెళ్ళి ఒకదానిపై ఒకటి పేరుస్తారు. ఈ ప్రాసెస్ అయితే చాలా కష్టం అంట, ఎందుకంటే అందులో అసలు ఎయిర్ కూడా వెళ్ళదు. జాడీలు అంటే రౌండ్గా ఉండాలి. నేను ఇంటివి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మీకైతే క్లియర్గా చెప్తాను. మనకి జాడీలో కొన్ని షేప్స్ అయితే ఉంటాయి కదా, అటువంటి వీటిలో ఇవి ఒకటి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి డోర్లు. ఇదైతే మనకేంటంటే మన కట్టెల పొయ్యి ఏ విధంగా ఉపయోగిస్తారో అదే విధంగా దీన్ని కాల్చడం అయితే జరుగుతుంది. అందుకనే మీకు ఫస్ట్ అయితే చెప్పాను, ఇది ఇటుకల బట్టి షేప్లో అయితే కనిపిస్తుంది మీకు అనేసి.
ఈ జాడీలు తయారు చేస్తున్నప్పుడు యాష్ ఉంటుంది కదా, అది తీయడానికి అయితే ఇక్కడ తెడ్డిలాగా అయితే కనిపిస్తుంది కదా, దాన్ని అయితే యూజ్ చేస్తారు. ఈ జాడీలను కాల్చే ప్రాసెస్ ఇంచుమించు 48 గంటలు అయితే టైం అయితే తీసుకుంటుందంట. సో ఇదైతే చాలా హీట్గా అయితే ఉంటుంది. ఎప్పుడైనా మనం వెళ్ళినా కూడా వీటికైతే చాలా దూరంగా అయితే ఉండాలి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత దీన్ని ఫ్యాన్ ద్వారా అయితే చల్లార్చడం అయితే జరుగుతుంది. ఇదైతే బయట జాడీలు తయారైనవి ఈ విధంగా అయితే ఉంటుంది. మొత్తం ప్రాసెస్ అయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. దీనికి ఫినిష్ అయిన తర్వాత మళ్ళీ ఈ విధంగా తయారవుతాయి. మీకు ఈ జాడీని కాల్చే ముందు చూపించాను కదా, అవే మాట ఈ జాడీలు కొంచెం కోలగా అయితే కనిపిస్తాయి. మనం సాధారణంగా జాడీలు కొనేటప్పుడు వీటి సైజెస్ని బట్టి తీసుకుంటాం కదా, వాళ్ళకైతే లీటర్స్ లెక్క మాట. వాళ్ళ లీటర్లు బట్టి చెప్తున్నారు. నేను ఫస్ట్ టైం విన్నాను ఈ లీటర్ లెక్క ఏంటనేది. సో ఇవి తయారైన తర్వాత వీటి మూతలు కూడా ఇందులోనే అమరుస్తారు. టోటల్ జాడీలన్నీ ఫినిష్ అయిన తర్వాత ఈ విధంగా అయితే పేరుస్తారు. నిజంగా ఇది పేర్చడం కూడా చాలా కష్టం, ఎందుకంటే మనం ఒక జాడీని టచ్ చేసినా మొత్తం అన్నీ పడిపోతాయి. సో అందుకని జాడీల ఫ్యాక్టరీకి సాధారణంగా పర్మిషన్ అనేది ఉండదు. చాలామందికి ఒక డౌట్ అయితే ఉండొచ్చు, ఈ జాడీలది ఇప్పుడు ఎందుకు ఈ వీడియో అప్లోడ్ చేశాను అనేసి. ఇది నేను యాక్చువల్లీ మే నెలలో అయితే అప్లోడ్ చేయాలి. నాకు అప్పుడైతే పర్మిషన్ అయితే ఇవ్వలేదు, ఎందుకంటే ఇది ఫ్యాక్టరీ అని చెప్పాను కదా, సాధారణంగా పర్మిషన్ అనేది దొరకదు. మీకు ఫస్ట్ కాల్చిన తర్వాత జాడీలు ఈ విధంగా ఉంటాయి, టోటల్ ఫినిష్ అయిన తర్వాత ఈ విధంగా తయారవుతాయి. మీకు ఇంకో విషయం చెప్పాలి, ఇక్కడ పెయింట్ వేసినట్టయితే మీకు కనిపిస్తున్నాయి కదా, ఇది చేతులతో అయితే పెయింటింగ్ అయితే వేయరు. మనకి ఏంటంటే ఒక బౌల్లో వాటర్ తీసుకుని దాంట్లో పెయింట్ వేసి ఈ జాడీలను అయితే ముంచడం అయితే జరుగుతుంది. మనకి ఇది అడ్రస్ ఎక్కడో కాదు, మనకి రాజమండ్రి వెళ్ళిన తర్వాత మోరంపూడి అంటే ఎవరైనా చెప్తారో జాడీల ఫ్యాక్టరీ. మనం ఎంతో దూరం వెళ్ళవలసిన అవసరం కూడా లేదు. అంతేకాకుండా నేను ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకి జాడీలు విడిగా అమ్ముతారనేది చాలామందికి డౌట్. ఇక్కడ ఫ్యాక్టరీ కాబట్టి మనకి విడిగా అమ్మే అవకాశం అయితే ఉండదు. ఇన్ కేస్ అమ్మినా కూడా మనకి రేట్ అయితే అంత రీజనబుల్గా అయితే ఉండదు. అందుకని నేను రేట్ కూడా మెన్షన్ చేయలేదు.
మనకేంటంటే జాడీలను తయారు చేసి ఆరబెట్టిన తర్వాత ఇది 5 డేస్ తర్వాత తీసిన వీడియో. అంటే మనం టచ్ చేసినా ఏమీ కాదు. సో అవి ఇవన్నీని. అసలు ఇందుకు ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం కుండలు ఏ విధంగా తయారు చేస్తారో అదే విధంగా తయారు చేస్తారు. తయారు చేసిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. ఒక మట్టి షేప్లో అయితే ఉంటాయి. వీటిని టచ్ చేసినా మనకేంటంటే మట్టిని ఏ విధంగా టచ్ చేస్తే ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. వీటిని మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కింద పెట్టి ఆరబెట్టడం అయితే జరిగింది. వీటిని అయితే ఎండలో అయితే ఆరబెట్టకూడదంట. ఎందుకంటే ఒకవేళ రెయిన్ పడినా, ఒకవేళ ఎక్కువ గాలి వీచినా వీటికైతే చాలా ఇబ్బంది పడాలి. అందుకనే ఒక షెడ్ని అయితే అరేంజ్ చేసి అందులో అయితే ఆరబెడుతున్నారు. మనం ఫ్యాక్టరీకి వెళ్ళినప్పుడు అయితే అక్కడ మనకైతే పెద్ద పెద్ద 2 షెడ్లు అయితే కనిపిస్తాయి అన్నమాట. అందులోనే ఇవన్నీ మిషనరీ ఐటమ్ ఇవన్నీ అక్కడే ఉంటాయి. వీటికి సంబంధించిన మెటీరియల్ అన్నమాట ఇదంతాను.
ఈ జాడీలు తయారు చేసిన తర్వాత మ్యాక్సిమం మనకి ఫ్యాన్ గాల్లోనే ఎక్కువ ఆరబెడుతున్నారు. ఎందుకంటే బయట చాలా గాలి ఉంది కదా, దానివల్ల వీళ్ళు ఈ షెడ్లోనే ఆరబెట్టడం అయితే జరుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఇది చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది.